ఒక్క సినిమా రెండు వివాదాలు. vishwak sen యువ హీరో, 30 సంవత్సరాలు కూడా నిండకుండానే అనేక మంచి సినిమాలు తీసి అనేక యాక్షన్ హీరోగా మంచి పేరు సంపాదించుకున్న వ్యక్తి. వివాదాస్పదమైన వాడు, వివాదాస్పదం లేని కూడా రెండు ఉన్నాయి. గతంలో TV9 anchor మీద గొడవ పడ్డ సందర్భంగా చూశాం కదా. అప్పుడు కొంచెం యువకుడు ఇంకా ఆవేశం ఎక్కువ, 4-5 ఏళ్ల క్రితం సంగతి అనుకుంటాను. ఇవాళ ఆయన ప్రమేయం లేకుండానే ఆయన లైలా సినిమా కోసం ఏదైతే బిఫోర్ రిలీజ్ ఫంక్షన్ ఏది జరిగిందో అద్భుతంగా జరిగింది. దానికి చిరంజీవి గారు రావడం చాలా, నిజంగా చెప్పాలంటే ఒక రకంగా ఆయన అదృష్టం, ఏది మన vishwak sen అదృష్టం, ఆ నిర్మాతల అదృష్టం, దర్శకుడు అదృష్టం. కానీ అది ఏమైందంటే అందులోని మాటలు చిరంజీవి ఓ రకంగా వివాదాస్పదం అయితే, ఇటు పక్కన పృథ్వీ మాట్లాడిన మాటలు, ఆ సినిమాలో హీరో, ఆ సినిమాలో ఒక నటుడు పృథ్వీ మాట్లాడిన రెండు, ఒక సినిమా రెండు వివాదాలు ఇవాళ కారణమైనవి. ఒకటేమో మొట్టమొదటిది పృథ్వీ తీసుకుంటాను నేను, చిరంజీవి తర్వాత చెప్తాను. పృథ్వీ మాట్లాడిన మాటలు ఏంటంటే, ఆ సినిమాలో ఒక సీన్ ఉంది, అందులో 80 గొర్రెలు ఒకవైపు, 70 గొర్రెలు ఒకవైపు, 150 అవుతాయి. 150 కాస్త సినిమా ముగింపుకు వచ్చేకల్లా 11 మిగులుతాయి అని ఏదో ఉన్నదంట అన్నాడు. అనుకుంటూ సుమను అడ్రస్ చేసుకుంటూ మాట్లాడిన మాటలు బాగా వైరల్ అయిపోయి ఇప్పుడు ఏమైందంటే 11 గొర్రెలు మిగిలినాయి, యాదృచ్ఛికమో కాదో అని చెప్పి రాజకీయము జగన్మోహన్ రెడ్డి కానీ ఏ పేరు తీయకుండానే నర్మగర్భంగా ఆ విషయం చెప్పిండు. అంటే 151 గొర్రె ఉండే కదా గతంలో మనకు అసెంబ్లీలో, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అవి 11 మిగిలినాయి అని చెప్పడం కూడా సెటైరిక్గా మాట్లాడిండు. అది పూర్తిగా రాజకీయమే కాదని కాదు, ఏ పేరు తీయంత మాత్రం జగన్మోహన్ రెడ్డి కూడా అన్నట్టు కాదు అని కూడా మనం చెప్పలేం, కనుక అవునని చెప్పాలి. ఇక్కడ ఏమైంది, ఇది ముందు బట్టి వైసీపీ అభిమానులందరూ కూడా ఈ సినిమా మీద మండిపడుతూ లైలా సినిమాను బైకాట్ చేయమని పెద్ద ఎత్తున 25,000 పైగా ట్వీట్స్ వచ్చినాయట. సోషల్ మీడియా ఎంత శక్తివంతమో చూడండి. అంటే సోషల్ మీడియాను కంట్రోల్ చేస్తుంది ఆయా రాజకీయ పార్టీలే, లేకపోతే ఎవరైనా ప్రమోషన్ వర్క్ చేసుకుంటే వాళ్ళు. కనుక ఇవాళ వైసీపీ ఒక పెద్ద రాజకీయ పార్టీగా 40% ఓట్లు సాధించిన, ఓడిపోయిన 11 సీట్లు వచ్చినా 40% ఓట్లు సాధించిన పార్టీగా ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా దాన్ని ఒప్పుకోవాల్సిందే. కానీ అటువంటి పార్టీ ఇవాళ 25,000 ట్వీట్స్ ఈ లైలా సినిమాను Boycott Laila అనే సినిమా అనే మాట ట్యాగ్ లైన్తో పెద్ద ఎత్తున చేస్తున్నారు. ఉరిమురిమి మంగళి మీద పడ్డాడు, నా మీద ఎందుకు పడుతున్నారు? నిజంగా చెప్పాలంటే ఆయన మన పృథ్వీ గారు మాట్లాడినప్పుడు ఆయన వయసు అంత అనుభవం లేదు నాకు, ఆయన విమర్శించేవాడిని కాదు, కానీ నా సినిమా మీద పడుతున్నారు కదా, దయచేసి ఆలోచన చేయండి, ఆ సినిమాకు రాజకీయాలకు సంబంధం లేదు. ఇంకోటి ఆ గొర్రెలేసి అట్లా 11 మిగిలినాయి అనేది అబద్ధము, అది కరెక్ట్ కాదు. కనుక పృథ్వీ గారు విమర్శిస్తూనే దీని మీద రాజకీయ కోణం చూపెట్టకండి, దయచేసి సినిమా రాకముందే పురుట్లోనే సంధి కొట్టకండి, ఆదరించండి అని చెప్పి మన vishwak sen ఒక మంచి అప్పీల్ చేసిండు ప్రజలకు. సరే ఎంతవరకు పరిస్థితి తెలియదు కానీ ఇది ఒకటి జరిగింది. ఇంకొకటి ఏమైందంటే చిరంజీవి గారు కూడా, అంటే ఇప్పుడు పృథ్వీని అంటున్నాం మనందరం, కానీ సీనియర్ నటుడైన చిరంజీవి గారు కూడా ఒక అనుకోకుండానే ఆయన కూడా ఈ వివాదంలో చిక్కుకున్నాడు. చిరంజీవి గారు రాగానే ఆటోమేటిక్గా ఏమవుతుందంటే మెగా కుటుంబం కనుక అందరి హీరోల ప్రస్తావన వస్తుంది, అభిమానులు కూడా చాలా పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ విజయ్ కొట్టే ఉంటారు, రకరకాలుగా అట్లా ఉంటారు కనుక జై జనసేన అని ఒక పెద్ద ఎత్తున వాళ్ళు చిరంజీవిని చూడగానే అరిచిండ్రట. దానికి వెంటనే చిరంజీవి గారు కూడా చాలా హాస్యపూరితంగా అసలు అది అట్లాంటిది అసలు ఆయనకు ఆలోచన కూడా లేకపోవచ్చు, కానీ ఆయన వెంటనే అవును జై జనసేన అని ఆయన కూడా అనడం, అభిమానులతో పాటు ఇదే ఫంక్షన్కి వచ్చాడు. ఆ చిరంజీవి గారు కూడా ఈ లైలా ఫంక్షన్కి వచ్చారు. ఆయనను రిసీవ్ చేసుకోవడానికి పోయినప్పుడు పృథ్వీ గారు మాట్లాడిండ్రు. ఆయన ఏం మాట్లాడాడో తెలియదు, కనీసం ఆయన అక్కడే నేను ఉండుంటే వేరే చెప్పేవాడిని అని vishwak sen వివరణ. అంటే పృథ్వీ మాట్లాడేటప్పుడు vishwak sen ఉండుంటే అది వేరేగా ఉండుంటే, నేను వినలేదు చూడలేదు, ఏం జరిగిందో తెలియదు, చిరంజీవి గారు వస్తున్నారంటే కిందికి వెళ్ళి నేను రిసీవ్ చేసుకుని వచ్చిన అని చెప్పి ఫంక్షన్కి ముందు ఏం జరిగిందో vishwak sen చెప్పిండు. ఇక్కడికి వచ్చే వరకు vishwak sen పక్కనే ఉన్నాడు. చిరంజీవి గారు అందరు అభిమానులు జై జనసేన జనసేన అంటుంటే జై జనసేన ఆయన అనుకుంటూ జనసేన ప్రజారాజ్యం కాస్త జనసేనగా మారింది అంటూ జోక్ చేసిండ్రు. దాంతోపాటు ఇంకేమన్నాడు, ప్రజారాజ్యం జనసేనగా మారడం, జనసేన దానికి మన మార్పుకు సంకేతం, దాని నుంచే మారింది, అంటే ప్రజారాజ్యం పరిణతి చెంది జనసేనగా వచ్చింది అని మాట్లాడిండు. అది కూడా యాదృచ్ఛికంగా, అందులో కూడా ఏం కుట్ర లేదు, కుతంత్రం అంతకంటే లేదు. కానీ దాని మీద ఇప్పుడు అంబటి రాంబాబు ఏమంటున్నాడంటే, నిజమే అయ్యా చిరంజీవి గారు మంచిగా చెప్పిండ్రు, ఆనాడు నువ్వు ప్రజారాజ్యం పెట్టి ఉద్ధరించింది ఏమిటి, ప్రజారాజ్యం పెట్టినావు 18% ఓట్లు 16 సీట్లు సంపాదించుకున్నావు, 18 సీట్లు 16% ఓట్లు సంపాదించుకున్నావు, సంపాదించుకొని మరి తెలంగాణ కూడా 2 వచ్చినాయి కదా ఆంధ్రప్రదేశ్తో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పుడు, కానీ నువ్వు ఏం చేసినావు, చివరికి పార్టీని ముంచి కాంగ్రెస్లో కలిపినావు, కాంగ్రెస్లో కలపడంతో మనకు రాజ్యసభ సభ్యత్వం తీసుకున్నాం, పార్టీ మొత్తం అయిపోయింది కదా. ఇప్పుడు జనసేన కూడా అదే దారిలోనా, ప్రజారాజ్యం పరిణతే జనసేన అన్నావు కనుక అది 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 ఇక్కడికి వచ్చింది అన్నావు కనుక జనసేనను ఇప్పుడు ఈసారి బీజేపీలో కలుపుతారా అని ఆయన ఆరోపిస్తున్నారు. చూడండి, అంటే ఎక్కడికెక్కడికి వచ్చింది వివాదం. ఇది వివాదం చాలా గమ్మత్తుగా పోతుంది. ఎక్కడికి వచ్చింది వివాదం అంటే మరి ఈ జనసేనను బీజేపీలో కలుపుతారా అని అంబటి రాంబాబు సూటిగా ప్రశ్నించాడు. చిరంజీవి చేసింది తప్పు కాదు, కానీ పృథ్వీ అన్న దానిలో కొంత అర్థం ఉంది, రాజకీయ కోణమే స్పష్టంగా. కానీ చిరంజీవి అనుకోకుండా కూడా ఈ ట్రాప్లో చిక్కిపోవడం, దీంతో ఇప్పుడు దీని మీద వివాదం వచ్చింది. ఒక సినిమా రెండు వివాదాలను, ఇంకొక సినిమా వివాదం కూడా చెప్తాను. దిల్ రాజు సినిమా ఏదో, దిల్ రాజు ఏదో సినిమా రిలీజ్ అవుతుంటే దానికి అల్లు అరవింద్ గారు వెళ్ళారు. మొన్న ఇది కూడా మొన్ననే అల్లు అరవింద్ గారు ఏమన్నారంటే, ఆ దిల్ రాజు సినిమాను ప్రమోట్ చేస్తూ ఒక్క సినిమా చాలా సినిమాలు లోకి తీసుకువెళ్ళింది, మొన్నటికి మొన్న గేమ్ చేంజర్ సినిమా పెద్ద ఎత్తున, సినిమా పేరు కూడా ప్రస్తావించలే, పెద్ద ఎత్తున నేను పైకి లేపింది అని అప్పర్ అంటే కెరటాలు కదా పైకి కిందికి ఎట్లా వస్తాయి అట్లా అని ఒక జీవిత సత్యాన్ని చెప్పిండు. దాని మీద వెంటనే రామ్ చరణ్ అభిమానులు రామ్ చరణ్కు వ్యతిరేకంగా మాట్లాడిండ్రు అంటే అనుకోకుండా అదృష్టం కలిసి వస్తే సినిమా వచ్చింది అన్నట్టు అని చెప్పి అల్లు అర్జున్ మీద దుమ్మెత్తిపోస్తున్నారు. అభిమానులు ఎంత తెగిస్తున్నారంటే చాలా పెద్ద ఎత్తున ఇట్లాంటి వ్యక్తిత్వ హననాలు, వ్యక్తిగత సంగతులు చూస్తున్నారు. దాంతో ఏమైంది, ఇప్పుడు అల్లు అరవింద్ గారు వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది. అయ్యా, నేను ఒక్కగానొక్క మేనల్లుడు రామ్ చరణ్, ఆయనకున్న ఒక్కగానొక్క మేనమామ నేను, నా మేనమామనైనా నేను మేనల్లుడిని కించపరుచుకుంటున్నా? నేను దిల్ రాజు ఉదాహరణ చెప్పుకుంటూ కాకతాళీయంగా ఇది మాట్లాడిన తప్ప అసలు గేమ్ చేంజరు రామ్ చరణ్ ప్రసక్తి ఏమైనా ఉందా? సినిమా సక్సెస్లో డౌన్లో ఎట్లా ఉంటుంది అనే దానికి జీవితాన్ని చెప్పుకుంటూ దిల్ రాజు గారి గురించి మాట్లాడిన విషయాలను మీరు అనవసరంగా దాన్ని మా అల్లుడికి నాకున్న పంచాయతీకి చూపెడుతున్నారు. ఇక్కడ ఏమీ లేదు, మేమంతా కలిసే ఉన్నాం, సమస్య లేకపోమన్నారు. అందుకని చిరంజీవి గారు కూడా ఒక మాట అన్నారు ఇదే గేమ్ చేంజర్ సినిమాలో, ఏమన్నా సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్లో, అయ్యా మరి దీనికి వచ్చారు కదా, ఆయన బాలకృష్ణ అభిమాని కదా అని అడిగారు. ఎవరిని? చిరంజీవిని. అట్లా కాదు, నా కొడుకే మరి రామ్ చరణ్, మన రామ్ చరణే అటు పక్కన తారక్ అభిమాని, అంటే మనకు జూనియర్ ఎన్టీఆర్ అభిమాని. మరి అటువంటిప్పుడు నన్ను అభిమానిస్తే నేను దూరం పెడతాను నా కొడుకును? కాదు కదా, ప్రజల అభిమానం వేరు, మేము మంచిగా ఉంటాం. ఆనాడు అక్కినేని నాగేశ్వరరావు గారు, అట్లానే ఎవరు మన ఎన్టీ రామారావు గారు, కృష్ణ, శోభన్ బాబు వీళ్ళందరూ కూడా కలిసే ఉన్నారు. నేను కూడా నాకు ఏమి ఇబ్బందులు లేవు. ఇవాళ బాలకృష్ణ, నాగార్జున, అప్పటి ఈ తరం నటుడు వెంకటేషు అందరం కలిసే ఉంటాం. మేము నలుగురు కలిసి ఉంటాం. కానీ మీరు ప్రజలు దీన్ని అనవసరంగా దీన్ని వివాదం చేసుకోకండి, అభిమానులారా మీకు విజ్ఞప్తి అని చిరంజీవి కూడా విజ్ఞప్తి చేయాల్సి వచ్చింది. అందుకని ఒక్క సినిమా ఇన్ని వివాదాలు చూస్తుంది, సోషల్ మీడియా ఎట్లా పెట్టరైపోతుందో చూస్తున్నాం. ఇది సరైనది కాదని విజ్ఞప్తి. నమస్కారం.